అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈ వీడియోలో చేపల ఫ్రై చూపిస్తాను, పూర్తిగా అయితే చూసేయండి ఫ్రెండ్స్. మార్కెట్ కిలో కిలో చేపలు అయితే తీసుకొచ్చేసాము. ఈ చేపల్ని ఉప్పు వేసుకొని బాగా కడిగేసేయాలి శుభ్రంగా. మూడు సార్లు అట్లా నీట్గా కడిగేసుకోవాలి. రెండు మూడు సార్లు కడిగిన తర్వాత మనం అయితే మసాలు రెడీ చేసుకోవాలి. అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ అయితే సపరేట్గా రెడీ చేసుకొని, పొడి మసాలా అయితే నేనైతే ధనియాలు, ఆవాలు, మెంతులు కలిపి పొడిగా చేసుకున్నాను అనమాట. తర్వాత మొక్కజొన్న పిండి ఒక స్పూన్ అయితే గోధుమ పిండి కూడా యాడ్ చేశాను, ఎందుకంటే ఈ మసాలా పొడి అనేది ఇడిపోకుండా ఉండటానికి. ఈ మొత్తాన్ని కలిపేసిన తర్వాత ఒక గంట సేపు అయితే పక్కన పెట్టేసుకున్నాను నేను. పక్కన పెట్టేసుకున్నాక మనకైతే నూనె బాగా వేడెక్కిన తర్వాత ఆయిల్ అయితే వేసేసుకొని ఈ చేపలను అయితే ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఒక్కొక్కటి రెండు రెండు, అంటే మీకు గిన్నె పెద్దదైతేనేమో మరిన్ని వేసుకోవచ్చు, నేను చిన్న గిన్నె పెట్టాను అందుకని రెండు మూడు ముక్కల వరకు వేసుకొని బాగా కాల్చేసుకున్నాను. చూడండి ఎలా వచ్చినాయో, చాలా బాగా అయితే రోస్ట్ అయినాయి. ఈ టైప్లో రోస్ట్ అయిన తర్వాత కొంచెం ఉప్పు, కారం, గరం మసాలా మూడింటిని కలిపి పై పైన చల్లేసి మొత్తాన్ని బాగా కలిపేసుకోండి. కలిపేసుకుంటే బాగా టేస్ట్గా అయితే ఉంటాయి. ఇప్పుడైతే మా పిల్లలు టేస్ట్ చేయడానికి రెడీ చేస్తున్నారు. టేస్ట్ చేసి అయితే అమ్మ సూపర్ అనేసారు. చేసిన కష్టం అంతా ఎగిరిపోయింది మనకైతే. ఎందుకంటే మనం వంట చేసినప్పుడు ఎలా ఉన్నాయో చెప్పినప్పుడే కదా మనకు చాలా హ్యాపీగా ఉంటుంది. మా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thank you friends.